సన్న సేమియాతో పొడి పొడిగా సేమియా చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కుటుంబంలో అందరు చాలా ఇష్టపడైతే తింటారు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. స్టవ్ ముట్టించుకుని ఒక కళాయి పెట్టాను. కళాయిలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి నెయ్యి అనేది తీసుకోండి. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేది కాజు, బాదాం అనేది ఫ్రై చేస్తున్నాను. కొన్ని కొన్ని ఉంటే వేసుకోండి, లేకపోతే ఎండు కొబ్బరి అయినా సరే బాగుంటుంది. ఈ బాదంను మాత్రము వేంపుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేకపోతే నెయ్యిలో మొత్తం ముక్కలు పడిపోయి మాడిపోయినట్లు అవుతాయి. అందుకని వీటిని ఇలాగే వేయించుకొని తర్వాత కట్ చేయాలి. ఇప్పుడు కిష్మిస్ కూడా వేరుగా వేంపుతున్నాను. అవి కూడా వేగినాక తీసి పక్కనుంచండి. ఇప్పుడు అదే నెయ్యిలో మరో స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, సన్న సేమియా వస్తుంది కదా ఇలా బాంబినోది సేమయ్య, అదే 2 ప్యాకెట్ల వరకు తీసుకుంటున్నాను. వాటన్నింటినీ ముక్కలుగా చేసుకోవాలి, మరి చిన్న చిన్న పీసులు కాదు, కొంచెం ఇలా పొడవుగా ఉండేదాన్ని ఒక 4 భాగాలుగా వాటిని అనేది తింపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. స్వీట్ షాప్లో దొరికేవి చాలా సన్నగా ఉంటాయి. ఇవి ప్యాకెట్లోవి కొంచెం అనేది మందంగా ఉన్నాయండి. నేను గమనిస్తే ఇది అనేది ఈ విధంగా హార్డ్గా కూడా ఉంది. కొంచెం ఇది అనేది టైం పడుతుంది మనకు ఉడకడానికి. అయితే ముందు నెయ్యిలో మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ముందుగానే గోల్డెన్ కలర్లో ఉంటాయి, కానీ నెయ్యిలో వేంపితే టేస్ట్ అనేది బాగుంటుంది. సిమ్లో మీడియంకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేంపుకోవాలి, హైలో మాత్రం ఉంచకూడదు. ఇలా 2 స్పూన్ల సహాయంతో నేను తిప్పి తిప్పి అటు ఇటు తిప్పుతూ వేగనిస్తున్నాను. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా చక్కెర, లేకపోతే 3/4 కప్పు వరకు నేను చక్కెర వేసుకుంటున్నాను. చిన్న కప్పుతోనే వేసుకున్నానండి. ఇప్పుడు అదే కప్పుతో 1.5 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేసుకోకూడదు, సరిపడేటట్టు చూసుకోండి. నీళ్లు తక్కువ పడితే పైన నుంచి 2-3 స్పూన్లు ఇలా చిలకరించుకోండి. తర్వాత ఈ రెండింటిని బాగా కలుపుకోండి. చక్కెరలో నుంచి కూడా నీళ్లు వస్తాయి. ఇప్పుడు వేసిన నీళ్లతో దీన్ని అనేది పొడి పొడిగా మనము ఉడికించాలి. మూత పెట్టుకొని సిమ్ములో ఉంచండి. ఆవిరికి 7-8 నిమిషాలు అనేది టైం పడుతుంది. మధ్య మధ్యలో అడుగంటకుండా చూసుకుని కలుపుకోండి. అడుగంటారనంటే ఇది ఇంకా మనకు క్రిస్పీగా తయారైతాయి కాబట్టి అడుగంటకుండా చూసుకోండి. చూసారు కదా, చాలా మెత్తగా మనకు అనేది ఉడికిపోయింది. నీళ్ళన్నీ అబ్జర్వ్ చేశాయి. పొడి పొడిగా బాగా మెత్తగా అనేది ఉడికిపోయింది. ఇప్పుడు పై సైడ్ నుంచి డ్రై ఫ్రూట్స్ను చల్లుకోండి. ఆ తర్వాత కలుపుకొని సర్వ్ కనుక చేస్తే 2-3 రోజులు కూడా నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కనుక ఉంచుకున్నారు అని అంటే. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా podi semiya అయితే చేసేసాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.